Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే వాగ్దాన దేశమైన కనానును స్వతంత్రించుకొనుటకు ఇజ్రాయేలీలను మోషే ధైర్యపరచుచు ఈ మాటను పలికినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, దేవుని మాటను నీవు జాగ్రత్తగా విని ఆయన చెప్పినది యావత్తు నీవు చేసినట్లయితే భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారియగు దేవుడే నీకు ముందుగా నడిచి ఆ ప్రతి ఒక్క ఆటంకాన్ని, ప్రతి ఒక్క అడ్డుబండను, ప్రతి విధమైన సమస్యల నుంచి నేను తొలగిస్తానని, వాటి నుంచి నేను విడిపిస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నీ ముందర నడిస్తే నీ జీవితంలో జరిగే కార్యములు ఏవి అని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా నీకు సఫలత కలుగుతా ఉన్నది. నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నీవు ఆయన చెప్పినది ఆయన చిత్తానుసారంగా జరిగిస్తావు గనక నీ యొక్క చేసే ప్రతి ఒక్క పనిలో కూడా దేవుడు నీకు సఫలత కలిగిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. నీ ప్రతి ఒక్క ఆలోచనను, కోరికను ఆయన సఫలపరుస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నీకు సంరక్షణ కలుగుతా ఉన్నదంట. నీవు నడిచే త్రోవలో, నీవు నడిచే మార్గంలో నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడడానికి ఆయన ఒక దూతను నీకు ముందుగా పంపుతానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నీకు సహకారము కలుగుతా ఉందంట. నీ ముందర నడుచువాడు యెహోవా కనుక ఆయన నీకు తోడయుండి నిన్ను సంరక్షిస్తానని, నీకు సహాయము చేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, అలనాడు కనాను దేశాన్ని, వాగ్దాన దేశమైన కనానును స్వతంత్రించుకున్నటకు ఇజ్రాయేలీలకు మోషే ఏ విధంగా ధైర్యాన్ని ఇస్తా ఉన్నాడో, ఇది నాన్న నీవు కనాను అనే పరమపురిని, ఆ పరలోక రాజ్యాన్ని చేరడానికి దేవుడు నీకు ఒక ధైర్యాన్ని అనుగ్రహిస్తా ఉన్నాడు. నీ ముందర నడుచువాడు యెహోవా కనుక ఆయన నీకు తోడయుండి నీవు చేరవలసిన ఆ గమ్యాన్ని ఆయన నిన్ను చేరుస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఉండే ఆ సర్వాధికారి అయిన దేవుడే నీకు ముందుగా నడిచి ప్రతి ఒక్క ఆటంకాన్ని, అడ్డుబండలను, ప్రతి విధమైన సమస్యలను తొలగిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. యెహోవా నీ ముందు నడుచులాగన, ఆయన మాట చొప్పున నీవు జరిగించలాగన, ప్రతి ఒక్క విషయాన్ని ఆయన చిత్తానుసారముగా నీవు చేసేటువంటి మనస్సును నీవు కలిగి ఉండలాగన అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, అయా నీ ఘనమైన నామానికి, శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము.
ఈ దినాన్న ప్రభా నీ ముందర నడుచువాడు యెహోవా నీకు తోడై ఉంటాడు ఆయన అని ఈ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడి ఉన్నావు. మమ్మల్ని ధైర్యపరుస్తా ఉన్నందులకు నీకు స్తోత్రములు తండ్రి. అయా, నీవు మా ముందర నడిచేటువంటి జీవితాలు మేము జీవించడానికి, నీ చిత్తానికి తల వంచడానికి, నీవు చెప్పినది యావత్తును మేము జాగ్రత్తగా చేయడానికి అట్టి సహాయం మాకు దయచేయండి. ఈ దినమంతయు నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. నీ నామానికి మహిమకరంగా మా జీవితాలు ఉండులాగున నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.